హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా సొంత ఊరికి అయితే పోతున్నాం అనమాట, రాజోలి. అది మేము బయలుదేరే ముందు మా ఊర్లో ఇప్పుడు మేము ప్రజెంట్ ఉంటున్న ఊర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో మా ఇంటి దేవుడు కూడా ఆంజనేయ స్వామి అనమాట. సో ఫస్ట్ ఇక్కడ మొక్కేసి బయలుదేరడం అనేసి మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇక్కడ టెంకాయ కొట్టేసి మేము దర్శనం చేసేసుకొనేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి 6:30 అయిందనమాట, ఎర్లీ మార్నింగ్. 5కి అంతా లేచి మేము రెడీ అయిపోయేసి బయలుదేరినాము. ఈ రాజోలి అనేది మేము వారసత్వంగా టెంపుల్ వస్తుందన్నమాట. ఆ టెంపుల్కి మేము పూజ చేసేవాళ్ళము, ప్రజెంట్ అయితే చేయట్లేదు. ఇంకా మా రేయాన్ష్ అయితే పొద్దున్నే లేచినందుకు ఆయన అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ 8 అయిందనమాట. 8కి మేము టిఫిన్ కోసం అనేసి ఇక్కడ ఒక డాబా దగ్గర అయితే మేము ఆపుకున్నాం అనమాట. ఇక్కడ టిఫిన్ చేసేసి మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాము. మా అత్తయ్య మా మామ కూడా వస్తున్నారు. మేమైతే ఇక్కడ మసాలా దోశ అండ్ నెక్స్ట్ పూరి ఇద్దరం తీసుకున్నాం అనమాట. మా అత్త వాళ్ళు ఇడ్లీ పూరి తీసుకున్నారు. సో వేడివేడిగా అయితే బాగున్నాయి. పొద్దున్నే చల్లగా ఉంది కాబట్టి క్లైమేట్, పొద్దున్నే వేడివేడిగా టిఫిన్ తిన్నాము. టేస్ట్ అయితే బాగుంది. మేము ఎప్పుడు ఇక్కడ సైడ్ వెళ్ళినా ఇక్కడే చేస్తామన్నమాట టిఫిను. ఇక్కడికి వచ్చేసి మేము బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇది మాకు ఇంటి దేవుడు అనమాట ఈ గుడి. ఇక్కడికి వచ్చినాము. ఇది వచ్చేసి రథం అనమాట. ఇక్కడ బీచ్పల్లి ఆంజనేయ స్వామి. ఇక్కడ పూజారి ఎవరో కాదు, మా అన్ననే అనమాట. సో మా అన్ననే పూజ చేస్తున్నాడు. ఇక్కడ మొక్కునేసి మేము ఎక్కడ ఏ పని చేసినా ఫస్ట్ ఇంటి దేవుడిని మొక్కుకొని మేము స్టార్ట్ అవుతాం అనమాట ఎక్కడికైనా. సో ఇక్కడైతే మా అన్న అర్చన చేసేసి టెంకాయ కొట్టేసి ప్రసాదం ఇచ్చారు. ఇక్కడ మొక్కేసి మేము ఇక్కడి నుంచి ముందుకు ఇంకా స్టార్ట్ అయినాము. రాజోలి అనేది అలంపూర్కి ఆపోజిట్ అనమాట. ఇక్కడ మా పెద్దనాన్న, ఇక్కడ మేమంతా ఫోటో దిగుదాం రండి అంటే వాళ్ళందరూ ఎందుకు నువ్వు యూట్యూబ్లో పెడతావా అనేసి అడుగుతున్నారు. ఇక్కడైతే మేమందరం ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. మా పెద్దనాన్న, ఇక్కడ మా అన్న నేను దిగను దిగను, నేను డ్రెస్ వేసుకోలేదు అంటున్నాడు. లేదు పూజారి అంటే అట్లే ఉండాలి, ఇదే బాగుంది రా ట్రెడిషనల్ వేరు అని చెప్పేసి నేను పిలిచాను అనమాట. ఇక్కడ మేమందరం ఫోటో దిగేసినాము. ఇక్కడ నుంచి మేము వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కదా, ఇక్కడైతే మాకు కార్ని ఆపినారు. ఆపి చెకింగ్ చేస్తున్నారు అనమాట. అంటే బ్లాక్ మనీ అట్లాంటిది క్యారీ చేస్తుంటారు కదా, అందుకనేసి ఆపినారనమాట. సో పాపం వాళ్ళకైతే మా దగ్గర ఏం దొరకలేదు. ఇంకా వెళ్ళండి వెళ్ళండి అన్నారు. ఇంకా మేము ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యేసి మేము రాజోలికి అయితే వచ్చేసాము. ఇక్కడ రాగానే ఎంట్రన్స్లో సుంకులమ్మ దేవి అంటారు కదా, ఆ అమ్మవారు అనమాట. ఇక్కడ మేము వచ్చేసి మొక్కుకున్నాము. మొక్కుకొని ఇక్కడ కూడా అమ్మవారికి టెంకాయ కొట్టేసామన్నమాట.
ఇక్కడైతే నేనే వెళ్ళాను లోపలికి మొక్కుదామని వెళ్తే, సరే నువ్వే కొట్టేసే, చిన్నగా ఉందన్నమాట టెంపుల్, పైన కూడా కొట్టుకుంటుంది తల అనేసి, ఇంకా నువ్వు ఎలా వెళ్ళినావు కదా నువ్వే కొట్టేసేయాలంటే మా మామయ్య ఇంకా నేనే టెంకాయ కొడుతున్నాను. ఇంకా ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసుకునేసి ఇక్కడి నుంచి మేము మా వైకుంఠ నారాయణ స్వామి దగ్గరికి అయితే వెళ్ళినాము. సో ఈరోజు అయితే మేము అనుకున్నవన్నీ మొక్కులన్నీ కంప్లీట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇది 3 ఇయర్స్ నుంచి ఉంది వెళ్ళాలి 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 అనేది. ఈరోజు మాకైతే టైం కలిసి వచ్చిందనమాట. ఇక్కడ మొక్కుకొనేసి ఇంకా ఇక్కడి నుంచి మేము పోవాలనుకునే టెంపుల్కి అయితే వస్తున్నాం అన్నమాట. ఇక్కడ మా బాబు నేను ఇద్దరం కలిసి మొక్కుకొని అమ్మవారి బొట్టు అయితే పెడుతున్నాను మా వాళ్ళకి అందరికీ వేసి, నేను కూడా పెట్టుకున్నాను. సో ఇట్లా మనకు కానీ ఇలా వెళ్ళొచ్చిన తర్వాత మనకు మైండ్ అయితే హాయిగా ప్రశాంతంగా ఏమంటారు చూడు, ఏదైనా మనసు బాగాలేనప్పుడు గుడికి పోతే కనుక ఆ గుళ్ళో ఉండే పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు వస్తాయంటారు కదా. సో అదైతే నిజమే అనిపిస్తుంది కదా, ఒక్కొక్కసారి మైండ్ అంతా రిలాక్స్గా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇది పాతకాలం టెంపుల్ అనమాట. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టిన గుడి అనమాట. ఇదిగో ఎంట్రన్స్, ఇది కోట అనమాట. పాతకాలంలో మీరు వినింటారు సినిమాలలో అట్లా, ఆ కోట లోపల టెంపుల్ ఉంటుందన్నమాట. ఇదిగో ఇది కోట. నేను నెక్స్ట్ వీడియో పెడతానన్నమాట, అది మొత్తం గుడి గురించి డీటెయిల్గా పెడతాను, ఖచ్చితంగా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదిగో ఇక్కడే వైకుంఠ నారాయణ స్వామి అనమాట, చాలా పవర్ఫుల్. ఇక్కడ గుడి మొత్తం నేను క్లియర్గా చూపిస్తాను. ఈ వైకుంఠ నారాయణ స్వామి ఆశీర్వాదాలు ఈ వీడియో చూసే వారందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మేము అర్చన చేయించుకొనేసి ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసి మేము అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. ఇక్కడ మేము అమ్మవారికి చీర తెచ్చినామన్నమాట. ఆ చీరను కడుతున్నారు. ఇక్కడ అమ్మవారికి కూడా మొక్కుకొని అర్చన చేయించుకున్నాము ఇక్కడ కూడా. సో అనుకోకుండా అన్నీ అలా అవుతుంటే అసలుకి ఏదో మనసులో తెలియని సంతోషం అనమాట. మేమేమనుకున్నామంటే శారీ అమ్మవారికి కట్టరు, దగ్గర పాదాల దగ్గర అలా ఉంచుతారనుకున్నాము. కాకపోతే ఇమ్మీడియట్గా మేము పోయింది ఆఫ్టర్నూన్ అయింది, 1 అట్లయింది. అమ్మవారికి కట్టేసరికి చాలా అమ్మవారికి మనం ఇచ్చిన చీర కట్టినారు అనే ఒక సంతోషం వచ్చిందనమాట. ఇంకా మేము ఇలా అంతా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా అందరం అర్చన చేస్తుంటే మేమంతా చూస్తూ కూర్చున్నాం అనమాట. అమ్మవారికి చీర కట్టించి తర్వాత అమ్మవారికి అర్చన చేసి అంతా అయిపోయేంత వరకు అలా కూర్చొని అమ్మవారి ముందు అలా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇక్కడే మీకు తుంగభద్ర నది కూడా కనపడుతుంది అనమాట. ఇక్కడ గజేంద్ర మోక్షము అనేసి మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం కదా బుక్స్లలో, ఆ గజేంద్ర మోక్షము అనేది జరిగింది ఇక్కడే అనమాట. ఇది సుంకేసుల డ్యాము. కాకపోతే ఇది సమ్మర్ కదా, వాటర్ అయితే లేదు. అటువైపు ఇది తుంగభద్ర నది. అటు ఇప్పుడు ఇక్కడ మీకు గేట్లు కనపడుతున్నాయి కదా, గేట్ల అవతలైతే డ్యామ్, మీకు అక్కడైతే వాటర్ కనపడతాయి. ఇలా మేము అన్నీ దర్శించుకునేసి మేమైతే ఇక్కడి నుంచి రిటర్న్ అయిపోయాం అనమాట. నెక్స్ట్ వీడియోలో నేనైతే ఈ గుడి గురించి మొత్తం డీటెయిల్గా పెడతాను, మీరైతే ఖచ్చితంగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. మేమైతే రిటర్న్ అయ్యాం కదా, ఇదంతా వెళ్ళే దారి అనమాట.